Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రైతు బంధు అంటే rythu bharosa గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ ఎత్తి రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక రైతులకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. రైతు బంధు నిధులు రైతుల ఖాతాల నుండి ప్రభుత్వ బ్యాంకుకు తిరిగి వచ్చాయి. ఇది రైతు బంధు పథకం గురించి ప్రచారంలో ఉంది. సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ప్రభుత్వం రైతు బంధు మొత్తాన్ని రైతుల ఖాతాల్లో జమ చేయడం ప్రారంభించింది. అయితే కొన్ని కారణాల వల్ల బదిలీ అయిన చాలా ఖాతాల్లోని సొమ్ము తిరిగి ప్రభుత్వ ఖాతాలోకి చేరింది. దీంతో రైతు బంధు లబ్ధిని ఆశించిన రైతులందరికీ అందడం లేదు. రైతు బంధు అని కూడా పిలువబడే తెలంగాణ ప్రభుత్వం రైతులకి వారి వ్యవసాయ ఖర్చులలో సహాయం చేయడానికి రైతు పెట్టుబడి పథకాన్ని ప్రారంభించింది. ఈ సంక్షేమ పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి 2 వ్యవసాయ పంటలకు మద్దతు ఇచ్చే నిధులను అందజేస్తారు. నివేదికల ప్రకారం ప్రభుత్వం దాదాపు 19,000 మంది రైతుల ఖాతాలకు డబ్బును బదిలీ చేస్తుంది. అయితే ఈ ఖాతాలన్నీ ప్రభుత్వ బ్యాంకుకు డబ్బును తిరిగి ఇచ్చాయి. రైతు బంధు ప్రయోజనం కోసం రైతులు దరఖాస్తు చేసుకున్నారు. ఇది తమ వ్యవసాయ పెట్టుబడులకు మద్దతు ఇస్తుందని ఆశించారు. అయితే చాలామంది తమకు ఆసరాగా ఉండాల్సిన ప్రయోజనాలను కోల్పోతున్నారని ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వ రికార్డులు, బ్యాంకు రికార్డుల మధ్య లబ్ధిదారుల పేర్లు సరిపోకపోవడమే సమస్యకు ఒక కారణమని విచారణలో అయితే తేలింది. పేరు లేదా ఇంటి పేరు స్పెల్లింగ్లో స్వల్ప తేడా వచ్చినప్పటికీ బ్యాంకు ఖాతా నుంచి ప్రభుత్వ ఖాతాకు నిధులు బదిలీ చేయబడాయి. మరొక కారణం ఏంటంటే కొన్ని రైతు ఖాతాలు యాక్టివ్గా లేవు మరియు చాలా ఖాతాలు నిలిపివేయబడ్డాయి లేదా ఇప్పటికే మూసివేయబడ్డాయి. దీంతో రైతు బంధు పథకం కింద రైతులకు రుణాలు చెల్లించడం ప్రభుత్వానికి కష్టంగా మారింది. రైతు బంధు కోసం మీరు సమర్పించిన దరఖాస్తు వివరాలు మరియు బ్యాంకు రికార్డులతో కూడిన ప్రభుత్వ రికార్డులతో కూడిన తమ బ్యాంకు ఖాతా వివరాలను ఒకటికి 2 సార్లు సరిచూసుకోవాలని ప్రతి రైతుకు సూచించారు. ప్రతిదీ సరిగ్గా సరిపోలిన తర్వాత ప్రతి ఒక్కరూ వీలైనంత త్వరగా సరైన ప్రయోజనం అయితే పొందుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి రైతులకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.